హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే ఏవైతే double bedroom అంటే గత ప్రభుత్వం పంపిణీ చేసిన double bedroom దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ జనాలు ఇంతవరకు అయితే గృహప్రవేశం చేసుకోవాలని చెప్పేసి అఫీషియల్గా జిహెచ్ఎంసీ అధికారులు అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇంకా ఎవరైతే గృహప్రవేశం చేసుకోలేదో వారికి త్వరలోనే నోటీసులు ఇష్యూ చేసి వాళ్ళ ఇండ్లు అయితే రద్దు చేస్తామని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నైతే కొల్లూరులో అలాగే కొల్లూరులో నైట్ టైంలో అయితే ఈ జిహెచ్ఎంసీ సంబంధించిన అధికారులు అయితే విజిట్ చేస్తున్నారు. ఎవరైతే ఆ ఇండ్లలో ఉండట్లేదో వారికి సంబంధించి నోటీసులు అయితే అక్కడ అంటియడం అయితే జరుగుతుంది వాళ్ళ డోర్ల పైన. వాళ్ళ డోర్ల పైన నోటీస్ అంటించేసి వాళ్ళ ఏదైతే కీ అంటే వాళ్ళు ఏదైతే తాళం వేస్తున్నారో దానికి సీల్ వేయడం అనేది జరుగుతుందని చెప్పేసి మనకైతే పూర్తి సమాచారం అయితే వచ్చింది. అయితే చాలా వరకు ఈ నైట్ టైంలోనే ఎందుకు వస్తున్నారు అంటే మేము గతంలో కూడా చాలా వీడియోస్ ఉంటాయి మనకు సంబంధించి కొల్లూరులో, చూడండి ఒకసారి మన ఛానల్లో. వీళ్ళు నైట్ టైంలోనే ఎందుకు వస్తున్నారు అంటే ఈ డే టైంలో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంటి పక్క పంటి వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ వీళ్ళు వేరే జాబ్ చేస్తున్నారు, జాబ్ డ్యూటీలోకి వెళ్ళారని చెప్పి చెప్తున్నారంట. అయితే అసలు వీళ్ళు నిజంగానే డ్యూటీలు చేస్తా చేసే టైంలో మేము వెళ్తున్నామా, నిజంగా అసలు వీళ్ళు డ్యూటీలు డ్యూటీలు చేస్తున్నారా లేకపోతే అసలు వీళ్ళు ఉండట్లేదా అనేది ఒక క్లారిటీ కోసం జిహెచ్ఎంసీ అధికారులు అలాగే మున్సిపల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నైట్ టైంలో విజిట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ నైట్ టైంలో ఎప్పుడైతే వాళ్ళు ఉండట్లేదో వాళ్ళు ఉండకపోయే వరకు వాళ్ళ నోటీస్ వాళ్ళ ఇంటి వాళ్ళ ఏదైతే డోర్ ఉంటుందో డోర్ పైన నోటీస్ ఇచ్చి డైరెక్ట్ వాళ్ళు సీల్ అనేది వేయడం జరుగుతుంది. దాని ద్వారా త్వరలోనే వీరికి పూర్తి స్థాయిలో అంటే మరికొంత సమయం అనేది ఇచ్చేసి అయినప్పటికీ కూడా వీళ్ళు రాకపోతే వీళ్ళ ఇంట్లో క్యాన్సిల్ చేద్దామని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు అలాగే జిహెచ్ఎంసీ ఎవరైతే కమిషనర్ ఉన్నారో వారికి సంబంధించి పూర్తి సమాచారం అయితే వాళ్ళు ఇస్తున్నారని చెప్పేసి మనకైతే తెలిసింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే దాదాపు మనకు గ్రేటర్ హైదరాబాద్ చాలా ప్లేసెస్లో ఈ double bedroom పంపిణీ అయింది. అంటే మౌలిక సదుపాయాల కొరతను చాలా రకాల కొరతల వల్ల కొంతమంది గృహప్రవేశం చేసుకున్నా కూడా మరి కొంతమంది గృహప్రవేశం చేసుకోవట్లేదు. ఇంకోటి ఎడ్యుకేషన్లో ప్రాబ్లం, అంటే పిల్లల స్కూల్లో వాళ్ళనో లేకపోతే జాబ్స్కి దూరం ఉండో చాలా మంది చేసుకోవట్లేదు. అయితే దీనికి గతంలోనే డిసెంబర్ ఫిఫ్టీన్త్ లాస్ట్ టైం ఇచ్చారు, తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేశారు. అయినప్పటికీ కూడా మరికొంత సమయం కావాలని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కోరడంతో దీని ద్వారా వాళ్ళకి మరికొంత సమయం అంటే ఏదైతే సమ్మర్ ఉందో అంటే వచ్చే నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇయర్ ఏదైతే ఉందో అప్పటిలోపు వీళ్ళు కంపల్సరీ వచ్చి గృహప్రవేశం చేసుకోవాలా చేసుకోవాలి అని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా గృహప్రవేశం చేసుకోకపోతే, అలాగే మీరు ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇంకా గృహప్రవేశం చేసుకోకపోతే గృహప్రవేశం చేసుకోండి. తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మీకు అక్కడ ఉండడానికి ఇబ్బందిగా ఉంటే తర్వాత మళ్ళీ మీరు వేరే ఎక్కడ ఉన్నా పర్లేదు. ఇప్పుడైతే ఎందుకంటే మీ వల్ల అక్కడ చాలా ప్రాబ్లమ్స్ అంటే మెయింటెనెన్స్ కావచ్చు, కొన్ని కొన్ని ఇష్యూస్ అనేవి జరుగుతుంటాయి కాబట్టి, అలాగే మళ్ళీ ఎల్ టూకి సంబంధించి చాలా మంది ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒకవేళ మీరు గృహప్రవేశం చేసుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇల్లు అయినా క్యాన్సిల్ చేసి వాళ్ళకైతే ఇచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి చూద్దాం. మరి ఇప్పటికైనా గతంలో మనం వీడియో చేసిన తర్వాత చాలా మంది అయితే గృహప్రవేశం చేసుకున్నారు, చాలా మంది చాలా మంది కామెంట్ కూడా చేశారు, అన్న మేము గృహప్రవేశం చేసుకుంటున్నాం అని చెప్పేసి. చూద్దాం మరి ఈసారి ఎంతమంది గృహప్రవేశం చేసుకుంటారు ఏంటి అనేది. Thank you for watching S T V. నేను మీ అభి.